Hi friends, welcome to my channel. ఇది పులిగూర పులుసుకు నేను చింతపండు నానబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వే ఉడకపెట్టాను. ఉడకబెట్టినాక ఆ చింతపండును కొద్దిగా గట్టిగా పిసికి వడకట్టాను ఒక బౌల్లో. అలా వాళ్ళ వడగొట్టినాక కొద్దిగా అటు ఇటు గంటెతోటి గరిటెతోటి అన్నాను. వేడి వేడిగా ఉంది కొద్దిగా. వే అంటే ఉడకబెడితే కొద్దిగా ఫైవ్ మినిట్స్ ఉడకబెడితే పులుసు మంచిగా వస్తుందని. ఒకవేళ చిక్కగా అనిపించినప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేను దాంట్లో. అయితే కొద్ది చిక్క మరీ చిక్కగా అయితే గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు, చిక్కగా లేకపోతే ఏం కాదు పెట్టుకోవచ్చు. అంటే స్టవ్ మీద పెట్టినాక మాడిపోతుందని. దానికి నాలుగు ఐదు పచ్చిమిర్చి ఇట్లా ఘాట్లు లెక్క పెట్టుకొని అందులో వేసుకున్నాను. ఒక స్పూన్నర ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్కువ కొద్దిగా ఎక్కువ పసుపు పసుపు వేసాను. దాంట్లో సాల్ట్ టూ స్పూన్స్ సాల్ట్ ఎక్కువనే వేసుకోవచ్చు క్వాంటిటీ బట్టి. ఇది పావు కిలో చింతపండుకు పెట్టి ఒక ఆయిల్ ఆయిల్ అంటే ఒక ఒక గ్లాస్ ఆయిల్లో ఒక ముప్పావు వంతు అందులో పోసాను, కొద్దిగా పోసాను. మిగతాది పోపుకని పక్క పెట్టేసాను. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికినాక నేను అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు ఉడకడానికి. అది ఆయిల్ అంతా పేరుకోవాలి, పైకి వస్తుంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఏం కాదు. అందులో స్టవ్ ఆఫ్ చేసే ముందు దానికి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పట్టింది. దాని తర్వాత దింపట దింపే ముందు ఫైవ్ మినిట్స్ ముందు జీలకర్ర జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేశాను. అది పౌడర్ టేస్టీగా ఉంటే స్మెల్ బాగుంటుంది. అట్లా చూసినాక నూనె అంతా పేరుకున్నట్టు అనిపిస్తుంది. ఆయిల్ అంతా కలిసిపోయినాక దాన్ని దింపుకేసుకోవాలి. దానికి కావాల్సిన ఆవాలు, జీలకర్ర పోపు పెట్టుకోవాలి. మళ్ళీ ఇందులో పసుపు అన్నీ క్వాంటిటీ ఎక్కువ నేను పావు కిలోకి ఎంతో క్వాంటిటీ చూసుకొని వేసుకున్నాను. ఆ గ్లాస్ తర్వాత అందులో పోసి కొన్ని పల్లీలు, ఒక గ్లాస్ పల్లీలు, టూ కేజీ రైస్కి నేను పావు కిలో చింతపండు తీసుకున్నాను. ఒక గ్లాసు పల్లీలు అవి, తర్వాత పప్పు, మినపప్పు, శనగపప్పు, తర్వాత జీలకర్ర, ఆవాలు అన్నీ మిక్స్ చేసుకొని సిమ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఎక్కువనే ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్ మీద పెట్టుకొని వేంపాను. ఎండిన ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. కొద్ది సిమ్ బ్రౌన్ కలర్ లెక్క వచ్చే వరకు వేంపుకోవాలి. దాంట్లో మళ్ళీ సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. పులిహోర పులుసు అంటేనే కొద్దిగా ఎల్లో లెక్క రావాలి కాబట్టి నేను పసుపు ఎక్కువనే యాడ్ చేశాను. అలా వన్ వన్ హాఫ్ స్పూన్ అంటే ఇందులో వన్ స్పూన్ వరకు ఎక్కువనే వేసాను ఇందులో. పోపుకి పోపు కూడా పోపుకి వేస్తేనే ఇక్కడ టెక్స్ట్ టేస్ట్ ఎక్కువ వస్తుంది, పచ్చి వాసన అనేది పోయి పోపుకి. అండ్ ఇందులో అల్లం అల్లం అది ఏమంటారు ఎల్లిగడ్డ అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అంటే పేస్ట్ అంటే కచ్చపిచ్చ దంచింది వేసుకోవచ్చు, నాకు లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంగువ కూడా వేసుకోవచ్చు, టేస్టీగా ఉండడానికి, స్మెల్ రావడానికి ఇంగువ కూడా వేయచ్చు.
సిమ్ మీద పెట్టుకొని అట్లా సిమ్ మీద పెట్టుకొని.
నేను అది లేదు కాబట్టి వేయలేదు. లేకపోతే ఏం కాదు, అది మాడితే బాగుంటుంది పులిహోర పులుసుకి. కాబట్టి సిమ్ము మీద పెట్టుకొని వేంపుకున్నాను అవన్నీ. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత వేంపాలి. అది బ్రౌన్ కలర్ మామూలుగా వచ్చే వరకు అవి వేంపుకోవాలి. సిమ్ మీద పెట్టుకొని వేపుకోవాలి. తర్వాత చల్లారినాక దీన్ని పులిగూర పులుసు చల్లారినాక ఇందులో పోపు పోసుకో వేసుకోవాలి. పులిగూర పులుసు చల్లగా అయినాకనే అన్నంలో అన్నం కూడా చల్లగా అయినాకనే కలుపుకోవాలి, టేస్టీగా ఉంటుంది. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవచ్చు, తెలుస్తుంది ఆటోమేటిక్గా అది మనకు సరిపడ. మళ్ళీ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. రెడీ, పులిగూర పులుసు రెడీ.